ఆపేస్తున్నారు.
ఆగిపో.
ఆపుతున్నారు. ఉంది. ఇదో.
ఓకే.
ఇది ప్రెస్ చేస్తున్నారు. ప్రెస్ చేస్తున్నారు.
మన పరమ గురువులైనటువంటి బ్రహ్మశ్రీ పితామహ సుభాష్ Patriji గారికి, అలాగే మన గురు దంపతులైనటువంటి బ్రహ్మశ్రీ thatavarthy Veera Raghava Rao సార్ గారికి, అలాగే బ్రహ్మ విదేశ Rajyalakshmi మేడం గారికి నా శతకోటి వందనాలు. ఈ జూమ్లో ఈ క్లాస్లో ఉన్నటువంటి ఆత్మబంధువులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు Suresh బాబు, నేను nellore నుంచి వచ్చాను. ఇవాళ నాకు సార్ గారు మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు. Thank you sir. నా జీవిత ప్రయాణంలో, అంటే ఆధ్యాత్మిక జీవిత ప్రయాణంలో నేను 2019 అక్టోబర్ నెలలో ఒంగోలులో Patriji సారు ధ్యాన దసరా ఉత్సవాలకు రావడం జరిగింది. ఇది మీకు ముందు కూడా చెప్పాను. సో ఆ ఉత్సవాల్లో Patriji గారి స్పీచ్ వినడం, Patriji గారు అక్కడ మాంసాహారం మానేయండి, మాంసం తినేవాళ్ళు రాక్షసులు అని చెప్పడం, అలా అంటానే వెంటనే అక్కడితోనే మాంసం మానేయడం, ఈ PSSMలోకి రావడం జరిగిందండి. అక్కడి నుంచి ఒక 3 సంవత్సరాల పాటు నేను Patriji గారి వీడియోలు అయితే యూట్యూబ్లో వింటున్నానే కానీ Patriji గారి పుస్తకాలు ఉన్నాయని, అన్న విషయం కూడా నాకు తెలియదు. ఏదో ఒకటి రెండు పుస్తకాలు అక్కడ ధ్యాన మందిరాలకు వెళ్ళినప్పుడు చూడడం జరిగింది తప్ప Patriji గారు ఇన్ని పుస్తకాలు రాశారన్న సంగతి కూడా నాకు తెలియదు. అలాగే నాతో పాటు మా మేడం గారు కూడా ఇక్కడ ఉషారాణి ఉన్నారు. మేమిద్దరం ఒకేసారి రావడం జరిగింది. అయితే 3 సంవత్సరాలు మాకు అక్కడ ఒంగోలులో 2 ధ్యాన సెంటర్స్ ఉన్నాయి. ఒకటి సిద్ధా సూర్యప్రకాశ్రావు గారిని ఆయన దగ్గర ఒక పిరమిడ్, అలాగే ఒంగోలు బయట ప్రదేశంలో ఓం సంజీవిని పిరమిడ్ అని ఉండడం జరిగింది. ప్రతి ఆదివారం ఇక్కడో అక్కడో ఎక్కడో దగ్గర క్లాస్ ఉండేది. ఆ క్లాసులు అటెండ్ అవ్వడం జరిగింది. ఆ క్లాసుల్లో ఎవరెవరో మాస్టర్స్ వస్తున్నారు, ఏది చెప్తున్నారు, పెద్ద పెద్ద మాస్టర్లు వస్తున్నారు. అప్పుడు ఒకసారి ఈ కట్టాలు డొనేషన్స్ సందర్భంలో సార్ కూడా రావడం జరిగింది. సార్ని చూడడం కూడా అప్పుడే జరిగింది. అయితే ఈ 3 సంవత్సరాల్లో ఏదేదో చేస్తున్నాం కానీ అంత సంతృప్తికరంగా అనిపించలేదు. ఎందుకంటే ధ్యానంలో రావడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్తుంటారు. ప్రధానంగా అనారోగ్య కారణాలు చెప్తుంటారు ఎవరైనా సరే. కానీ మాది అనారోగ్య సమస్య కాదు, ఆర్థిక సమస్య కాదు, ఎటువంటి సమస్యలు లేవు. ఎప్పటి నుంచో ఒక ఆసక్తి అనేది ఉండేది, ఏదో ఒక అసంతృప్తి, అంటే ఏదో ఉంది ఏదో ఉంది, అది ఏదో తెలియదు. అందుకని ఈ పూజలు వాటి పట్ల వ్యక్తిగతంగా నాకైతే ఇంట్రెస్ట్ లేదు. మా మేడం మాత్రం అప్పట్లో బాగా చేసేది, నాకైతే ఇంట్రెస్ట్ లేదు. కాకపోతే దండం పెట్టమంటే దండం పెట్టేవాడిని అంతే. ఆడ దేవుణ్ణి కోరడం అనేదాన్ని కూడా ఎందుకో నాకు అప్పుడు అనిపించేది, దేవుణ్ణి కోరత కోరికలు తీరుస్తాడా అనేది నాకైతే నమ్మకం లేదు. అట్లప్పుడు అంతకుముందు నుంచి కూడా ఎవరో చెప్పడం ద్వారా మా మేడం నన్ను ప్రోత్సాహం చేస్తూనే ఉన్నారు. సార్ క్లాసులు అంట భీమవరంలో ఒకసారైనా వెళ్దాం ఒకసారైనా వెళ్దాం అని అన్నప్పుడు నేను అంత ఆశ, 3 రోజులు ఎక్కడ ఉంటాము, 3 రోజులు ఉండాలంటే కష్టం కదా, లీవ్ దొరకాలి కదా, నేను పనిచేసింది మెడికల్ డిపార్ట్మెంట్లో, సో కష్టమేమో కష్టమేమో అనుకుంటే అలాగే అక్కడ ఇంకొక ధ్యాన మిత్రులు కలిసి, అసలు ఆయన రాలేదు ఇక్కడికి ఎప్పుడు, ఆయన నాకు చెప్పాడు ఆ భీమవరం వెళ్ళండి బాగుంటున్నాను. ఆ విధంగా కరెక్ట్గా అదేంటి మాకు అక్టోబర్ వచ్చి వచ్చింది అలాగా అక్టోబర్ 19లో ధ్యానంలోకి వచ్చాము. అక్టోబర్ 22లో సార్ దగ్గరికి రావడం జరిగింది. సారు స్పీచ్ వెంటనే ఓ ఇక్కడ మనకి కావాల్సిన జ్ఞానం అనేది దొరుకుతుందనే విషయం మనకు అప్పుడు అర్థం అవడం జరిగింది. సారు దగ్గర మూడో రోజు పుస్తకాల గురించి చెప్పడం జరిగింది. ఇవాళ చెప్పారు కదా, అలా పుస్తకాలు చెప్పడం జరిగితేనే వెంటనే 2 సెట్ల పుస్తకాలు ఆన్ the spot కొనేసాం. అంటే Patriji గారు రాసిన పుస్తకాలు, అలాగే సార్ రాసిన పుస్తకాలు. అలా ఇంటికెళ్ళి ముందు Patriji సార్ పుస్తకాలు చదివాను. సో Patriji సార్ పుస్తకాలు చదువుతుంటే ఓహో, ఇంత మ్యాటర్ ఉందా ఇక్కడ అనే సంగతి అప్పుడు తెలిసింది. తర్వాత సార్ పుస్తకాలు చదువుతుంటే, అంటే Patriji సారు ఒక వివరణ ఇచ్చేటప్పుడు సింపుల్ సింపుల్ సందేశాలతో ఉంటాయి Patriji గారి స్పీచెస్ అన్నీ కూడా. సారు వాటికంతా వివరణాత్మకంగా ఆయన జ్ఞానాన్నంతా యథాతథంగా చాలా వివరంగా లోతు అర్థాలతో వివరించడం అనేది జరిగేది. సో అలా ఉన్న పక్షంలో అక్కడ నుంచి ఒక 2 years పాటు అయితే ఉద్యోగరీత్యా నేను రెగ్యులర్గా అయితే రాలేదు, కానీ మేము అప్పుడప్పుడు వచ్చేవాళ్ళం. అంటే సంవత్సరానికి ఒక 5 సార్లు రావడం జరిగింది. అట్లా 2 సంవత్సరాలు అలా జరిగింది. ఇక జాబ్ చేస్తుంటే ఒక తపన ప్రారంభమైంది. ఇది అంటే ఎందుకంటే జూమ్ క్లాసు నా డ్యూటీ టైము 8 to 2 ఉండేది అప్పట్లో, తర్వాత 9 to 5 అయింది. సారు ధ్యానం చేసేవాళ్ళం, జూమ్లో ధ్యానం అయితే చేసేవాళ్ళం. జూమ్ ధ్యానం అవ్వడంతోనే కట్టేసి ఇక నేను రెడీ అవ్వాలి కదా, డ్యూటీకి రెడీ అయ్యి వెళ్ళిపోయేవాళ్ళం. కానీ తర్వాత సార్ చెప్పిన క్లాస్ని మళ్ళీ ఎప్పుడో సాయంత్రమో రాత్రి ఎప్పుడో యూట్యూబ్లో ఉంటుంది కదా, ఆ యూట్యూబ్ ద్వారా తీసుకుని రాసుకునేవాళ్ళు. అప్పుడప్పుడు సార్తో మాట్లాడుతూ ఉండేటప్పుడు చెప్పేవాళ్ళు, మీరు రావాలయా, భీమవరం రావాలి, జూమ్లో అసలు మీరేం అటెండ్ అవ్వటం లేదని కూడా 2 సందర్భాలు చెప్పడం జరిగింది. మాకు సాధ్యం కాదు, ఎందుకంటే ఇంకా జూమ్లో కూర్చుంటే దాదాపు 9 అవుతుంది, అంటే అసలు డ్యూటీకి ఎలా కుదురుతుంది. అటువంటి సందర్భంలో ఇక జాబ్ను వదిలేద్దామని నిర్ణయం తీసుకున్నాను. అందుకనే ఇంకా 1.5 years service ఉంది నాకు, ఉన్నప్పటికీ కూడా వదిలేసి ఇంకా నాకు రేపు సెప్టెంబర్లో యాక్చువల్ నా రిటైర్మెంట్ డే, నాకు 62 years retirement state government అయినప్పటికీ ఇంకా చాలు, ఎందుకంటే అప్పటికే మా పిల్లలు ఇద్దరు కొడుకులే, వాళ్ళు సెటిల్ అయిపోయారు. అసలు మా మిస్సెస్ అయితే 2017లోనే జాబ్కు వాలంటీర్ రిటైర్మెంట్ చేసి, ఎందుకంటే అక్కడ nellore లో ఆమె ఉండాల్సి వచ్చింది, ఒంగోలు నేను ఉండాల్సి వచ్చిన పరిస్థితుల్లో ఎందుకనేసి ఆమె కూడా మానేయడం జరిగింది. సో అక్కడ నుంచి మొన్న అంటే నేను లాస్ట్ మార్చి ఏప్రిల్లో రిటైర్మెంట్ అయ్యాను. అక్కడ నేను వర్క్స్ అన్ని చూసుకొని వచ్చి మళ్ళీ తర్వాత మళ్ళా కూడా అక్టోబర్ 24 నుంచి మళ్ళీ ప్రారంభించి ఇప్పటిదాకా రెగ్యులర్గా వస్తున్నాను. మళ్ళీ మధ్యలో డిసెంబర్లో కూడా ఒక రీసెర్చ్ క్లాస్ అని కూడా పెట్టారు సార్, దానికి అటెండ్ అవ్వడం జరిగింది. ఈ మేడం క్లాసులు కానీ సార్ క్లాసులు కానీ ఇక అక్కడి నుంచి రెగ్యులర్గా జూమ్ అటెండ్ అవ్వడం. ఇంకేముంది మాకు ఇతర పని, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, ఇక్కడ పెన్షన్ వస్తుంది, ఇక మనమేం బయట వెళ్ళి ఏం పనులు చేయాల్సిన అవసరం లేదు. ఇక అదే కార్యక్రమం, పుస్తకాలు చదవడం, సార్ క్లాసులు వినడం, జూమ్లో కంటిన్యూగా పాల్గొనడం, ఇంక ఇదే వ్యాపకం. ఈ మొత్తం వ్యవహారంలో అంటే అంతకుముందు కొద్ది కొద్దిగా అర్థమైంది, ఈ జూమ్లో రెగ్యులర్గా అటెండ్ అవ్వడం మొదలైనప్పటి నుంచి కూడా చాలా చాలా విషయాలు తెలుసుకోవడం జరిగింది. ఒకటి ఏంటంటే, ముందు మనం Patriji గారి గురించి మాట్లాడతాను. ఇప్పుడు నేను చెప్పే విషయాలు ముఖ్యంగా కొత్తగా వచ్చిన వాళ్ళకి ఉద్దేశించి చెప్తున్నానండి. ఎందుకంటే నా అనుభవం మీరు వినడం ద్వారా కొంత స్ఫూర్తి మీలో కలుగుతుందనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ సీనియర్స్గా వస్తున్న వాళ్ళు ఇవన్నీ వింటున్నదే. సో కొత్తగా వచ్చే వాళ్ళకి నేను చెప్పే సందేశం ఏంటంటే, సార్ ఉదయము అసలు ఏంది నేను చెప్పాలనుకున్న సబ్జెక్ట్ సార్ చెప్పేశారని నాకు అనిపించింది. ఎందుకంటే పుస్తక జ్ఞానం అనేది ఎంత గొప్పదో నేనే పెద్ద ఉదాహరణ. నిజం, మనము ధ్యానం చేసే శక్తి సంపాదించడం అనేది ప్రైమరీ, మొట్టమొదటి ఇది. రెండవది ఖచ్చితంగా పుస్తకాలు. మనం స్వాధ్యాయం ద్వారా ఎంత జ్ఞానం మనం తెలుసుకోవచ్చు అంత తెలుసుకోవచ్చు. నేను అంతకుముందు నుంచే కూడా పురాణాలని, ఈ భారత మన ఇతిహాసాలు అవన్నీ చదివినవాడిని. తర్వాత ఉపనిషత్తులు 108 ఉపనిషత్తులు ఉన్నాయి, అవి కూడా చదివాను. తర్వాత Patriji sir new age spirituality books కూడా చదవమంటారు కదా, అవి కూడా చాలా పుస్తకాలు చదివాను. అన్నీ చదివిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, Patriji సారు మన సనాతన ధర్మంలో ఏదైతే చెప్పబడిందో, అంటే ఇప్పుడు మనకు అర్థమవుతున్న సనాతన ధర్మము, ఆ మనం పాటించే పూజలు ఇవన్నీ అసలు ఒరిజినల్ కానే కాదండి. ఇక్కడ మేము దేవుళ్ళో గుళ్ళకి వెళ్ళి చేసే పూజలు కానీ, ఇంట్లో చేసే పూజలు కానీ ఇవేవి కరెక్ట్ నిజం కానే కావు, అన్నీ అబద్ధంతోనే చేస్తున్నారు మీరు. ఎందుకంటే ఆ పుస్తకాలు చదవడం, నేను ఒక పుస్తకం చదివానండి, శంకర విజయం అని. శంకర విజయం అంటే శంకరాచార్యులు వారి శిష్యులు రాసిన పుస్తకం అది. అంటే అది నేను పుస్తకంగా చదవలేదు, నాకు టెలిగ్రామ్ యాప్లో డైలీ అది వస్తుంటుంది స్టోర్ ఎపిసోడ్స్ లాగా. చదువుతుంటే అసలు పూజలు అనేది ఎందుకు మొదలుపెట్టారు, అసలు విగ్రహారాధన ఎప్పుడు ప్రారంభమైంది, ఇవన్నీ చదువుతుంటే అసలు మనకు విగ్రహారాధన అనేది శ్రీరాముడి కాలంలో త్రేతాయుగంలో జరిగిందంట ఫస్ట్. అక్కడ విగ్రహారాధన అంటే ఇది కాదు. శ్రీరాముల రాజ్యం చాలా విశాలమైన రాజ్యం కదండి. ఇప్పుడున్న ఒక 10 దేశాలు ఎంత ఉందో భారతదేశంతో కలిపి అంత పెద్ద రాజ్యం శ్రీరాముడు త్రేతాయుగం. మరి అంత రాజ్యంలో ప్రజలు శ్రీరాముని దేవుడిగానే కొలిచారు తప్ప మహారాజుగా కొలవలేదు. సో ఆయన దర్శించుకోవాలని వాళ్ళ కోరిక పుట్టి శ్రీరాముడిని ఒకసారి అడిగారట, స్వామి మిమ్మల్ని చూడాలంటే మేము కొన్ని యోజనాలు బయలుదేరి, ఇప్పుడంటే మనకు ఫ్లైట్లు అవి ఉన్నాయి, అప్పుడు ఏం లేవు కదా, మేము మీ దర్శనం చేసుకోవాలి, దయచేసి మీరు అనుమతిస్తే మీ యొక్క విగ్రహాన్ని మేము అక్కడ మా దగ్గర పెట్టుకొని మేము చూసుకుంటామని అన్నారట. సరే అనుమతించాడట. అంటే పూజ కోసం కాదు విగ్రహం అక్కడ, అంటే మన దైవాన్ని చూడాలనుకుంటాం కదా, అంటే నిజ దైవం వాళ్ళకి నిజ దైవం, మనకంటే ఇప్పుడు శ్రీరాముడు దేవుడు, మరి వాళ్ళు స్వయంగా చూశారు కదా అన్నప్పుడు వాళ్ళు అనుమతించారట. అప్పుడు అన్న లేడీస్ అంతా కలిసి సీతమ్మని అడిగారట, అమ్మ మేము మిమ్మల్ని తోడుకోవాలి అని. సరే, ఆమె అనుమతించిందంట. అలా వాళ్ళ ఆయా ఊర్లలో వాళ్ళు పెట్టుకొని చూసుకునేవాళ్ళు. పూజలు చేయలేదు, జస్ట్ అంటే మన పక్కన రాముడు ఉన్నారు, సీతమ్మ ఉంది అనడానికి తీసుకున్నారట. అది అప్పట్లో నేను మన సొసైటీలోనే ఒక సీనియర్ మాస్టర్ ద్వారా విన్న కథ అండి. కథ కాదు, అది ఒరిజినల్గా జరిగిందట. తర్వాత శంకరాచార్యులకు రాకముందు బుద్ధుని కాలంలో మన హిందూ మతం మొత్తం మారిపోయింది, బౌద్ధం అయిపోయింది. అప్పుడు హిందూ మతం నాశనం అయిపోయింది. అప్పట్లో శైవులని వైష్ణవులని కొట్టుకొని వచ్చారు. ఇప్పుడైతే శివుడు విష్ణువు ఒకటే అని మనం అనుకుంటున్నాం. బట్ ఆ రోజుల్లో శైవులు వేరు, వైష్ణవులు వేరు. మనకు దశావతారం సినిమా కమలాసన్ ఉంది, అది చూస్తే మీకు అర్థం అవుతుంది. సో అట్లా మారిపోయిన పరిస్థితుల్లో శంకరాచార్యులు అంతకుముందు ఉన్న వాళ్ళ గురువు కాలంలో అప్పట్లో ఈ వీళ్ళెవరు జైన్స్ విగ్రహాలు పెట్టుకొని పూజించేవాళ్ళట. వాళ్ళు పూజ కూడా కాదు, ఊరికే పెట్టుకొని ఆరాధిస్తుండేవాళ్ళు. ఆ సిస్టమ్ తీసుకొచ్చి అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అది రకరకాలుగా మారి పిచ్చి పిచ్చిగా మారిపోయింది. అసలు దైవం అంటే ఏంటి? మన మేడం గారు చెప్తారు కదా, నవవిధ భక్తులు, అది అసలైన పూజ. అదే అంటే దేవుడు భక్తి యోగం అంటే అది. మరి అలా మీరు ఆ ఒక్కొక్క ఖాతాలు మీకు గతంలో ఎన్నో ఎన్నో ఉంటారు, చూసుకోండి. అలా మనం చేస్తున్నామా? శ్రవణము, మననము, అర్చన చేస్తున్నారా? అలాగా ఎవ్వరు చేయట్లేదు. చివరిది ఆత్మనివేదన. సో అలా జరుగుతున్న పరిస్థితుల్లో నేను ఆలోచించాను. Patriji గారి పుస్తకాలు చదివిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, Patriji సారు నిజమైన మన సనాతన ధర్మంలో ఏమి చెప్పబడిందో దానికి అనుగుణంగానే మన ఈ pssm సంస్థ ఉందండి. అది నాకు అర్థమైంది. అలాగే Patriji సారు దాదాపు 50-56 పుస్తకాలు రాశారు మొత్తం. అందులో ఎవరి గురించి రాశారు? ఒక్కొక్క పుస్తకం మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి పుణ్యపురుషులు, అలాగే యోగీశ్వరులు, అలాగే ఎంతో యోగులు, ఇలా వేమనాని, కొంతమంది తత్వవేత్తలు, ఇలా ఎంతో మంది మహాపురుషుల పుస్తకాలే రాశారు. సారు ఉదయం మీకు అంతా వినిపించారు Patriji గారు సర్టిఫికెట్. అందులో ఎవరి పుస్తకాలు రాశారండి? అన్నీ మన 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 వాళ్ళ పుస్తకాలే కదా. ఎప్పుడైనా ఒక సేతు పుస్తకాలు కానీ, లేకపోతే లోక్సామ్ రాంప పుస్తకాలని కానీ, ఇంకా చాలామంది ఉన్నారు, రిచర్డ్ పాక్ అని, ఎక్కార్ట్ టోల్ అని, ఇలా చెప్పుకుంటే పెద్ద లిస్ట్ అవుతుంది. వాళ్ళందరి గురించి జస్ట్ తులసి దళంలో ఒక పేజీ, వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు అని చెప్పడం కోసం ఒక పేజీ రాశారు అంతే తప్ప అంతా కూడా మన ధర్మం ఏదైతే ఉందో, ఇది ఎందుకు చెప్తున్నా అంటే పూజల గురించి భయపడే వాళ్ళు ఇప్పటికీ కూడా ఉన్నారు మన సంస్థలో. పూజలు మానేయడానికి భయపడుతున్నారు. పూజలు అనేటివి అది భక్తి యోగ కర్మయోగం అని ప్రవృత్తి మార్గానికి సంబంధించింది. ఇప్పుడు మనం యోగంలోకి వచ్చాం కాబట్టి ఇది నివృత్తి మార్గం. అక్కడ ద్వంద్వము, ఇక్కడ అద్వైతం. అక్కడ ద్వైతము, ఇక్కడ అద్వైతం జరుగుతుంది. కాబట్టి పూజలు చేయనంత మాత్రాన దేవుడేం శాపాలు పెట్టేది. అసలు చేసే పూజ కరెక్ట్ కాదు. Patriji గారు ఏం చెప్పారు భక్తి యోగంలో? భగవంతుడు ఎవరన్నాడు? స్వస్వరూపాన సంధానం భక్తి రీత్యా భిధీయతే అని శంకరాచార్యులు చెప్పిన మాట చెప్పారా లేదా? సో కాబట్టి మనం ఎక్కడ కూడా డైవర్ట్ కావట్లేదు. సో ఆ విధంగా Patriji గారి పుస్తకాలు అన్నీ చదివిన తర్వాత సారు మేడం గారు రాసిన, మేడం అప్పట్లో ఒక బుకే రాశారు మరో జన్మని, అదంతా చదివిన తర్వాత అర్థమైంది ఏంటంటే, అప్పుడు సార్ పుస్తకాలు చదివినప్పుడు అర్థమైందండి దాంట్లోని లోతు అర్థాలు ఏమిటి. కొన్ని కొన్ని చిన్న చిన్న సందేశాలే ఇస్తారు. ఇప్పుడు ఉదాహరణకి ఈ ఆత్మజ్ఞానానికి సంబంధించి ఒక 60-70 స్పీచ్లు, 80 స్పీచ్ల దాకా లాక్డౌన్ స్పీచెస్ అని Patriji సార్ కూడా చెప్తుంటారు. ఎన్నో సందేశాలు ఇచ్చారు. నేను అవన్నీ ప్రతి లాక్డౌన్ స్పీచెస్ అని మనం యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంది లిస్టు. నేను సపరేట్గా రాసుకున్నాను. Patriji సార్ చెప్పిన పుస్తక ఆ స్పీచెస్ అన్నీ కూడా నోట్స్ రాసుకున్నాను. అవన్నీ చదివితే మనం ఎక్కడ మన మన ధర్మాన్ని గురించి ఎక్కడ డిబేట్ అవ్వట్లేదు. ఇక సార్ వాళ్ళు, ఈయన మన raghavarao సారు ఎంత లోతార్థాలు, ఒక పదం తీసుకుంటే ఎంత లోతార్థాలు, ఎన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తారండి. ఇది మన నిజంగా చెప్పాలంటే సార్ యొక్క గొప్పతనం ఎక్కడ ఉందంటే ఒక పదానికి, ఎందుకంటే మన సనాతన ధర్మంలో పుస్తకాలు చదివి అర్థం చేసుకోవడం చాలా కష్టమైన విషయం. ఇప్పుడు ఉదాహరణకి మంత్రపుష్పం తీసుకోండి, సారు 23 ఎపిసోడ్లు చెప్పారు. అసలు ఆ మంత్రాలు అక్కడ చదివే బ్రాహ్మణుడికే తెలియదు. ఎవరో గొప్ప పండితులైతే వాళ్ళకి అర్థాలు తెలుసుంటాయేమో కానీ మామూలు పూజారులకి వాటి అర్థాలు కూడా తెలియదు. మరి అటువంటి అర్థాలని సార్ ఎంత చక్కగా వివరించారు మనకి 23 ఎపిసోడ్లో. అదేమో ఒక శ్లోకమే, కొన్ని లైన్లే అంటే. సో అది సార్ ఇంకొక మాట చెప్తుంటారు, మనం ఏదైనా ఒక పుస్తకం చదివేటప్పుడు ప్రతి పదానికి మనకు అర్థం తెలిసి ఉండాలి. ఆ పదం మీకు అర్థం కాకపోతే ఆ లైన్ మీకు అర్థం కాదు, ఆ లైన్ అర్థం కాకపోతే ఆ పేరా మీకు అర్థం కాదు, ఆ పేరా మీకు అర్థం కాకపోతే ఆ పేజీ మీకు అర్థం కాదు, అలాగే ఆ పేజీ మీకు అర్థం కాకపోతే ఆ పుస్తకమే అర్థం కాదు.
మరి మనకంటే ఇక్కడ మన సార్ ఉన్నారు, ఈ గ్రంథాలు ఇవన్నీ చదివి అర్థం చెప్పడానికి. ఇటువంటి వాళ్ళు బయట ఎక్కడున్నారు మనకు తప్ప? సో మనం ఎంత అదృష్టవంతులో చూడండి. మనకు సూటిగా తెలుసు, సార్ చెప్పిన సందేశాల ద్వారా మనకు సూటిగా అర్థమైంది, సత్యమే భగవంతుడే, సత్యం తప్ప మరొకటి లేదు. Patriji గారు స్పష్టంగా చెప్పారు, ధ్యానం అనేది జ్ఞానం సంపాదించడానికే, జ్ఞానం అనేది ముక్తి కోసమే. జ్ఞానాన్ముక్తి అనేది కపిల మహాముని యొక్క వాక్యం అది. సో ఆ విధంగా ప్రతి పదానికి అర్థము వివరణ ఇస్తూ అంతటితో సందేశాలతో వదలకుండా సార్ ఎన్ని చేస్తున్నారండి మన కోసం. ఒక జూమ్ నిర్వహించడం ద్వారాను, ఆ జూము అర్లీ మార్నింగ్ 4 స్టార్ట్ అయితే 9 దాకా జూము, కన్నడ ట్రాన్స్లేషన్ క్లాసు, తర్వాత మేడం కానీ సార్ క్లాసు, అలా తర్వాత ఒక విశ్లేషణ. ఈ మధ్య వింటుంటే ఈ విశ్లేషణలో కూడా ఎన్నో గొప్ప గొప్ప విషయాలు మనం తెలుసుకుంటున్నాం. కొంతమంది అడిగే క్వశ్చన్ ఆన్సర్ ద్వారా, అంటే సందేశాలే కాకుండా కొన్ని కొన్ని విషయాలు క్లారిఫికేషన్స్ కూడా దొరుకుతున్నాయి. అలాగే 3 రోజులు ఆత్మజ్ఞాన శిక్షణా శిబిరాలు గత 22 సంవత్సరాలుగా ఇక్కడ నిర్వహించడము, ఎవరి కోసం ఇదంతా? వారికి ఉన్న ఆస్తిపాస్తులకి వారు హ్యాపీగా కాలు మీద కాలేసుకొని జీవించవచ్చు కదా. సార్ ఎప్పుడు భీమవరం రండి, భీమవరం రండి అని అంటుంటారు. ఎందుకోసం? మీరు భీమవరం వస్తే అలా ఖర్చే కానీ ఏముంటుంది అంటే, Patriji గారి ఆశయము అందరూ ధ్యానులు కావాలి, ఈ భూమి మీద మొత్తం ధ్యానులు కావాలి. ఆ ఆశయాన్ని అచ్చుగుద్దినట్టు స్పష్టంగా కఠినంగా వదలకుండా ఈ వయసులో 75 సంవత్సరాల వయసులో నేను సార్తో ఒక 7 మార్చి నెలలో ఒక 7 రోజులు మేమిద్దరం సార్కి దగ్గరగానే ఉండి ఎన్నో నేర్చుకున్నాం సార్ ద్వారా. అప్పటిదాకా నాకు కొన్ని అభిప్రాయాలు ఉంటే అభిప్రాయాలు కూడా మార్చుకున్నాను. అవి ఏమిటో చెప్పను అనుకోండి. సో అంత వయసులో ఆయన చేయగలగాలండి. రండి అయ్యా, 3 రోజులు తీరిక చేసుకొని రండి, కూర్చొని వినండి. ఇంటికి దగ్గర అయితే మనం ఇంటి పనులు చేసుకోవాలి, వంటలు చేసుకోవాలి, పనులు ఉంటాయి. అంటే ఇక్కడేముంది, తినడం, క్లాసులు వినడం, తినడం, క్లాసులు వినడం, ధ్యానం చేయడం, ఈ మూడేగా. ఇబ్బంది ఏముంది? నిజమే, కష్టమే, సంసారం నుంచి బయట రావడం అనేది కష్టమే. మరి Patriji గారేమో సంసారంలోనే నిర్వాణం అన్నారు. మనమేమో హిమాలయాలు పోవక్కర్లేదు, చక్కగా మీరు మీ జీవితాన్ని హాఫ్ 50% హ్యాపీగా మీ లైఫ్ మీరు లీడ్ చేసుకోండి, మిగతా 50% ఇటు రండి. జనరల్గా మన లైఫ్లో 50% సోదిగానే గడుపుతుంటాం మనం గమనిస్తే. ఏం సోదిగా? అనవసరం ఫుడ్, కార్యక్రమాలు టీవీలో చూడడం, యూట్యూబ్లో, మరి ఇప్పుడు యూట్యూబ్ మరి విపరీతం అయిపోయింది. ఇప్పుడు టీవీ కంటే కూడా యూట్యూబ్లో వచ్చే షార్ట్స్కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, వీటితోనే గడిపేస్తున్నారు. ఆ సమయాన్ని ఇటు డైవర్ట్ చేయండి, అది చదివితే ఏమొస్తుంది? మనం ఒకవేళ ధ్యానం చేసినా ఆ ధ్యానంలో సంపాదించిన శక్తి కాస్త అవి చూడడంతోనే పోతుంది, సంపాదించుకున్న జ్ఞానం. కాబట్టి ఆ విధంగా మనము అంటే ఇప్పుడు ఇది ఎందుకంటే ఇది కొత్తగా వచ్చిన వాళ్ళకి చెప్తున్నాను. సార్ అంత విధంగా కఠినంగా చెప్తున్నారు, రండి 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 అని. అసలు కోట్లాది జనాభా ఉన్న ఈ భారతదేశంలో, 140 కోట్ల జనాభా ఉన్న ఈ భారతదేశంలో ఎంతమంది ధ్యానులు ఉన్నారు? లక్షల్లోనే ఉండొచ్చు, అంతే కదండి. మరి ఈ లక్షల మందికే ఎందుకు అవకాశం వచ్చింది, మిగతా వాళ్ళకి ఎందుకు అవకాశం లేదంటే పూర్వజన్మ సుకృతం, వాళ్ళు పూర్వజన్మలో సుకృతం వల్ల ఈ ధ్యాన మార్గంలోకి రావడం అనేది జరిగింది. మరి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి కదా. సార్ చెప్పినట్టు నిర్వినియోగం దుర్వినియోగం చేసుకుంటే ఉపయోగమే ఉంది. ఆహా, మేము కూడా పిరమిడ్ మాస్టర్ నీ కాళ్ళ దగ్గర తప్ప వచ్చింది జ్ఞానం సంపాదించడానికి. సో ధ్యానం చేసి జ్ఞానం సంపాదించి ముక్తి అనేది తర్వాత మనం ఆలోచిద్దాం. ముందు అసలు సార్ చెప్పినట్టు ఒక బుద్ధి స్థితికి, అంటే బుద్ధి వికసించిన స్థితి, అంటే వివేకం కలిగిన స్థితికి చేరుకోగలిగినా కూడా మనం ఈ జన్మలో చాలా సాధించిన వారమే అవుతాం. సో వివేకం బుద్ధి వికసించాలంటే సార్ ఒక 2 పాయింట్స్ చెప్తారు, ముందు వాళ్ళు కూడా చెప్పారు. ఏంటది? సాత్విక శాకాహారం తీసుకుంటూ తీవ్రమైన ధ్యాన సాధన చేస్తూ గంటలు గంటలు, ధ్యానము కాదు ధ్యాన స్థితి అంటారు, మళ్ళీ స్పెషల్గా ఇంకొక వర్డ్ యాడ్ చేస్తారు సార్, గమనించాను. ధ్యానము కాదు ధ్యాన స్థితిలో గంటలు గంటలు ఉంటూ ఉంటే క్రమంగా మన యొక్క గుణము మారుతుంది, బుద్ధి వికసిస్తుంది, వివేకం కలుగుతుంది, విచక్షణా జ్ఞానం వస్తుంది. అప్పటికి తెలుస్తుంది శంకరాచార్యులు చెప్పినటువంటి నిత్యానిత్య వస్తు వివేకం అంటే ఏంటో అప్పుడు తెలుసు, అప్పుడు అర్థమవుతుంది మీకు. ఆ వివేకం కలిగితే ఏది శాశ్వతమైనది, ఏది అశాశ్వతమైనది, ఏది ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఆ స్థితిలో మనం అర్థం చేసుకోగలం. మనందరం ఆ స్థితికి కానీ ఎదగగలిగితే, అంటే ఇందులో కొంతమంది ఎదిగిన వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు, నాకు తెలియదు, ఎదగగలిగితే ఇక అక్కడి నుంచి అంటే మనసు, ఈ మనసు యొక్క స్థితే కంట్రోల్ చేయడమే కదా ధ్యానం అంటే. ఫస్ట్ నిశ్చలం నుంచి నిర్మలం అవుతుంది, చంచలం నుంచి నిశ్చలం అవుతుంది, నిశ్చలం నుంచి శుద్ధి అవుతుంది. శుద్ధి అయ్యేది వచ్చేటప్పుడు మన బుద్ధి వికసిస్తుంది. సో అక్కడ నుంచి శూన్యం అవడం ప్రారంభిస్తుంది. శూన్యం అవడం ప్రారంభించినప్పుడే జ్ఞానం కూడా అంకురించి జ్ఞానం రావడం అనేది జరుగుతుంది.
సో మనం ఈ జన్మలో ఎంతవరకు ఎవరికి సాధ్యమో అంతవరకు మనం సాధించుకోగలిగితే మనం ఎంతో పొందిన వాళ్ళము అవుతామని సంగతి అర్థం చేసుకోండి. తర్వాత ఈ మధ్య క్లాసులోనే సార్ ఒక 3 పదాలు చెప్పారు. మనం ధ్యానం బాగా చేసి పర్ఫెక్ట్గా ఎదగాలంటే ఏమేమి ఉండాలన్నారు? శ్రద్ధ, కృషి, పట్టుదల. ఈ శ్రద్ధ అనేది మన సాయిబాబా గుడిలో చాలామంది మీలో సాయిబాబా భక్తులు ఉంటారు, ఆ వెనకాలే రాసి ఉంటారు శ్రద్ధ సబూలే అంటే మనకు గుర్తు చేస్తున్నాడు సాయిబాబా, శ్రద్ధగా ధ్యానం చేసి జ్ఞానులు కండి అని చెప్తున్నాడు. అప్పుడు మనకు అర్థం కాలేదు, ఓహో ఏదో పదం రాశారు మనం, కానీ ఇప్పుడు మనకు అర్థమైంది కదా. అలాగే bhagavad gita లో కూడా శ్రీకృష్ణులు వారు ఏం చెప్పారు? శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అనే చెప్పారు. కాబట్టి మనం శ్రద్ధతో ప్రారంభిస్తే, శ్రద్ధగా చేస్తే ఏదైనా సాధ్యమే. సేతు విజ్ఞానంలో చెప్పిన విషయము, అలాగే Patriji సారు సంకల్పంలో చెప్పిన మాట కూడా అదే. మనము మన శక్తిని, మన ఆత్మశక్తిని కేవలం 5 నుంచి 10% ఉపయోగించుకుంటున్నారు. ఇంకా అనంతమైన శక్తి ఆత్మలో దాగుంది. దాన్ని వెలికి తీయాలంటే తీవ్రమైన ధ్యాన సాధనే మార్గము. అలా మనం ధ్యాన సాధన తీవ్రంగా చేయడం ద్వారా మనలోని సంకల్ప శక్తి కూడా పెరుగుతుంది. అది మనం ఏదనుకుంటే అది జరిగే అవకాశం ఉంది అన్న విషయం ఒక గురువు గారు కాదు మనకు చెప్పింది, ముగ్గురు గురువులు చెప్తున్నారు. సో కాబట్టి ఆ ప్రయత్నం చేయాలి, శ్రద్ధ ఉండాలి. తర్వాత కృషి. మన పెద్దలు ఎప్పుడో చెప్పారు, కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. ఈ పదం అందరూ ఆల్మోస్ట్ వినే ఉంటారు. అంటే అర్థం ఏంటి? మీరు కృషి చేస్తే మీలో ఉన్న దుర్భిక్ష పరిస్థితులు పోతాయి. నాస్తి అంటే పోవడం, లేకపోవడం. అలాగే మన చిన్నప్పుడు వయసులో అడవి రాముడు సినిమాలో ఒక పాట కూడా ఉంది, సినిమా కవి రాశాడు, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులు అవుతారు అని రాశాడు. అలా చెబుతూ ఒక సన్నివేశాన్ని కూడా ఆయన ఆ పాటలో చెప్పించాడు, వాల్మీకి కథ. సో వాల్మీకి కిరాతకుడు, దొంగతనాలు చేస్తూ భార్యాబిడ్డలను పోషించుకుంటున్న పరిస్థితుల్లో ఒకసారి నారద మహర్షి వస్తే ఆయన మీద కూడా అటాక్ చేస్తే నారద మహర్షి ఆయన అడిగాడంట. అప్పుడు ఆయన పేరు రత్నాకరుడు, ఆయన అడిగాడంట, బాబు మనం చూస్తూ నా సంగతి, ముందు నువ్వు చేసేది ఎంత పాపమో నీకు తెలుసా? మరి ఇంత పాపం చేస్తున్నావు, ఈ పాపం వల్ల మరు జన్మలో కూడా నువ్వు ఇంకా రాక్షసులాగా పుడతావు, ఎందుకు చేస్తున్నావు అంటే నా కుటుంబం కోసం చేస్తున్నానండి, నాకు ఇంకా వేరే దారి లేదు అని అన్నాడు. మరి నీ కుటుంబం కోసం చేస్తున్నావు కదా, మరి మీరు వెళ్ళి నీ కుటుంబ సభ్యులను అడిగి చూడు, వాళ్ళు ఏమన్నా నీ పాపంలో భాగం పంచుకుంటారా అనేసి అడిగారు.
అడిగితే సరే వెళ్ళారు. భార్యను అడిగాడంట. భార్య ఒకటే చెప్పిందంట, మా భర్తగా నువ్వు సంపాదించుకొని వచ్చి ఇస్తే తినడం వరకే మా బాధ్యత, చేసి పెట్టడం నా బాధ్యత, అంతేగాని నాకేం సంబంధం అంటుందట. అలాగే పిల్లలు కూడా అలాంటి సమాధానమే చెప్పారట. అప్పుడు జ్ఞానోదయం అయింది ఆ రత్నాకరుడికి. వెంటనే వెళ్ళి నారద మహాముని కాళ్ళ మీద పడ్డాడు. అప్పుడు నారద మహాముని ఏమన్నారంటే, సరే నారద మహాముని ఏమన్నాడు, అయ్యా కూర్చొని ధ్యానం చేయమన్నారు. అలా ధ్యానం చేసి కృషితో తను సాధించాల్సింది సాధించాడు. ఏమయ్యాడు? వాల్మీకి మహర్షి అయ్యాడు. వాల్మీకి అంటే పుట్టలో పుట్ట పెట్టేసింది ఆయన చుట్టూ. సో ఆ విధంగా మనము అర్థం చేసుకొని ఖచ్చితంగా అందరూ భీమవరం రండి, ఇంకా మరింత జ్ఞానాన్ని పొందండి, అందరూ జ్ఞానులు కండి. ఇదే నాకు. Thank you, thank you, thank you. కూర్చో.
సరే.